హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే మీ అందరితో పాటు ఒక night routine అయితే షేర్ చేసుకోబోతున్నాను. హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం అయితే కరెక్ట్గా సిక్స్ అయిందండి ఈవినింగ్ అయితేను. ఇది నిన్నటి వ్లాగ్ అనమాట, అంటే సాటర్డే రోజు వ్లాగు. సో ఇంకైతే మీ అందరితో పాటు నేను సింపుల్ వీడియో అయితే ఈరోజు షేర్ చేయబోతున్నా. సండే రోజు యాక్చువల్లీ వీడియోస్ వద్దులే అనుకున్నాను, ఎందుకంటే వ్యూస్ కూడా పెద్దగా రావట్లేదని చెప్పి, అందరూ కూడా సండే బిజీగా ఉంటారు కదా అట్లా అనేసి. బట్ చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, డైలీ కూడా వీడియోస్ ఇవ్వండి అక్క, పెడుతూ ఉండండి ఛానళ్ళు, సండే రోజు కూడా పెట్టండి మేము చూస్తామని చెప్పేసి చాలామంది కామెంట్స్లో పెట్టేవాళ్ళు. అందుకని చెప్పేసి మళ్ళీ టూ వీక్స్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట సండే కూడా పెట్టడము. అండ్ ఇంకా ఇప్పుడు నా వాయిస్ కొంచెం నిద్రపోయి లేచినట్లుగా వస్తుంది కదా. సో ఆల్రెడీ నేను ఒక టూ త్రీ అవర్స్ నిద్రపోయి లేచానండి ఈరోజు అయితే. ఎందుకో బాగా నిద్ర పట్టేసింది. ట్యాబ్లెట్స్ వాడుతూ ఉన్నాను అనమాట కోల్డ్ కాఫ్కి. అది బాగా నిద్ర వచ్చేసరికి ఇంకా మంచిగా ఒక త్రీకేమో పడుకున్నా, కరెక్ట్గా ఫైవ్ థర్టీకి లేచాను. అది కూడా పిల్లలు ట్యూషన్కి బయలుదేరేటప్పుడు లేచాను అనమాట. అప్పుడు లేపారు నన్ను వాళ్ళు. సో ఇంకా వాళ్ళని పంపించేసి కొంచెం ఫేస్ వాష్ అవి చేసుకొని వచ్చాను. నా కళ్ళు అయితే చూడండి ఎలా అయిపోయాయో, ఎక్కువ ఉందన్నమాట నాకు కాఫ్ కోల్డ్ అయితే. ఇదంతా పెయిన్ వస్తుంది, దగ్గి దగ్గి హెడేక్ కూడా వచ్చేస్తుంది నాకైతే. ఇంకా అందుకని చెప్పేసి బాగా రెస్ట్ తీసుకున్నా. ఇంకా లేచి ఫేస్ వాష్ అవి చేసుకున్నాను. ఇంట్లో చాలా పనులు ఉన్నాయి. అంటే night routine అనుకోండి, ఈరోజు మీ అందరితో పాటు night routine అయితే షేర్ చేసుకుంటాను. సో అది. అండ్ ఇంకా ఇప్పుడే లేచాను కాబట్టి ఇంట్లో ఇంకా కొంచెం చలి చలిగా ఉందన్నమాట. కొంచెం కాఫీ ఏదన్నా కొంచెం షుగర్ తక్కువగా వేసుకొని తాగేసి ఆ తర్వాత డిన్నర్కి ఏమున్నా ఏం లేవు చూసుకొని అయితే వంట ప్రిపేర్ చేసుకోవాలి. పిల్లలు అయితే ఎయిట్ థర్టీకి వస్తారనమాట. వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది ట్యూషన్ అయితే. సో అది. అండ్ బయట అయితే చూపిస్తాను మీకు ఇప్పుడు ఎలా ఉంది ప్రజెంట్ ఈవినింగ్ టైంలో ఎలా ఉంటుందో మీకు ఈ మధ్య చూపించలేదు కదా. సో బయట వాతావరణం ఎలా ఉందో ఇప్పుడు చూపిస్తాను మీకు. సో నేనైతే ఇలా కర్టన్స్ అనేది క్లోజ్ చేసి పెట్టేస్తానండి ప్రతిరోజు కూడా. డే అంతా క్లోజ్లోనే ఉంటుంది, నైట్ కూడా క్లోజ్లోనే ఉంటుంది. ఎందుకంటే మాకు ఇక్కడ చాలా ఎక్కువ కాబట్టి నేనైతే ఇవి కర్టన్స్ అనేది క్లోజ్ చేసే పెడతానమాట. విపరీతమైన చలి ఉంది చూడండి, ఈవినింగ్ అయింది. మా ఆయన వాకింగ్ వెళ్ళారు. సో నేను పడుకొని ఉన్నానని లాక్ చేసుకొని వెళ్ళిపోయారనమాట. అండ్ చూసారా, ఇదన్నమాట ఈవినింగ్ టైంలో మన ఇంటి ముందు ఇలా అయితే ఉంటుంది. లైట్గా మంచు కూడా ఉంది ఈరోజు, తక్కువగానే ఉంది మంచు అయితే. మామూలుగా అయితే నాలుగు గంటలకే స్టార్ట్ అయిపోయేది. అండ్ ఇలా ఉంది.
సో చూసారు కదండి, బయట అయితే చాలా చల్ల చల్లగా ఉంది. యాక్చువల్లీ నాలుగు గంటలకే మంచు అనేది ఫుల్గా స్టార్ట్ అయిపోతుంది, కానీ ఈరోజు ఎందుకో తక్కువగా ఉందన్నమాట. అండ్ ఇంకా కిచెన్లో అన్నీ క్లీన్ చేసి పెట్టేశాను, మధ్యాహ్నం చేసినవి అన్నీ కూడా. సో పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా షింక్లో వాళ్ళ లంచ్ క్యారీలు అవన్నీ కూడా ఉన్నాయి, అవి క్లీన్ చేయాలి. అండ్ పొద్దున పొంగల్ సాంబార్ చేస్తున్నా. సో అది ఇందులో కొంచెం మిగిలింటే కుక్కలకు పెడదాం, బయట డాగ్స్ ఉన్నాయి కదా మన ఇంటి దగ్గర, వాటికి పెడదామని దీంట్లో వేసి పెట్టాను. అండ్ మధ్యాహ్నం ఏం కర్రీ చేశాను చూపిస్తాను మీకు. ఇప్పుడైతే స్టవ్ కూడా కడగలేదండి నేనైతే ఈరోజు. మధ్యాహ్నం వంట చేసింది, తినింది, ఇంకా కాసేపు అట్లా ఇట్లా ఉండి పడుకునేసాను ట్యాబ్లెట్స్ వేసుకొని. ఇంకా అందుకని చెప్పి స్టవ్ కూడా ఏం క్లీన్ చేయలేదు. ఇప్పుడైతే ఏం వంట చేశానో చూపిస్తాను చూడండి. సో మధ్యాహ్నం అయితే రైస్ చేశాను. పిల్లలు ట్యూషన్కి వెళ్ళేటప్పుడు కూడా తినేసి వెళ్ళారు, అందుకే అయిపోయింది. అండ్ నేను ఈవినింగ్ పిల్లలు ట్యూషన్ స్కూల్ నుండి వచ్చి తినేసి వెళ్ళడానికి కూడా నేను అలానే పెడతానమాట, రైస్ కొంచెం ఎక్స్ట్రాగా చేసి. అండ్ మధ్యాహ్నం అయితే మా ఇంట్లో అందరికీ ఎంతో ఇష్టమైన పితిక్ పప్పు అయితే చేశాను. ఇదిగోండి, ఈరోజు అయితే టేస్ట్ చాలా చాలా బాగా కుదిరింది. ఎందుకు బాగా కుదిరిందంటే రోట్లో రుబ్బి చేశాను మసాలా, అంటే కరెంట్ లేదనమాట మాకు ఈరోజు మార్నింగ్ నుంచి కూడా, అందుకే వీడియో కూడా ఏం షూట్ చేయలేదు. సో అందుకే రోట్లో మంచిగా మసాలా నూరి చేయడం వల్ల టేస్ట్ అయితే ఇంకా ఇంకా బాగా కుదిరిందనమాట. అండ్ నైట్కి సరిపోతుంది, కొంచెం సంగటి కానీ లేకపోతే రైస్ కానీ చపాతీ కానీ చేసేసుకున్నామంటే సరిపోతుందనమాట. అండ్ ఇది నిన్నటిది పప్పు. అండ్ తర్వాత ఇది నైట్ మిగిలిన రైస్ అనమాట. కొంచెం తిన్నాం, కొంచెం అలానే ఉంది. సో యాక్చువల్లీ ఈరోజు వీడియో తీయకుండా ఉండడానికి రీజన్ కూడా, మెయిన్ రీజన్ అయితే పవర్ లేదండి మాకు. మనకేమంటే కొంచెం లైటింగ్ హాల్లో వరకు బాగా వస్తుంది, మిగతా కిచెన్లో అదంతా కూడా లైటింగ్ ఉండదన్నమాట. సో ఈరోజు సాటర్డే కదా, ఈరోజు మార్నింగ్ కరెక్ట్గా ఎయిట్ థర్టీకో ఎయిట్కో వెళ్ళింది కరెంట్ అయితే. కరెక్ట్గా ఈవినింగ్ ఫోర్కేమో వచ్చింది. అస్సలు రెండు గంటలకు వచ్చేస్తుంది మధ్యాహ్నం అయితే. మామూలుగా సాటర్డే అంటేనే మనకి ఖచ్చితంగా రెండు గంటలకు వచ్చేస్తుంది, ఎయిట్ థర్టీకి పోతుంది, రెండుకి వచ్చేస్తుంది. కానీ ఈరోజు రెండుకి వస్తుందని వెయిట్ చేశాను కానీ అస్సలు రాలేదు. కరెక్ట్గా నాలుగుకో నాలుగు పదికో వచ్చింది కరెంట్ అయితే. ఇంకా మార్నింగ్ నుంచి కరెంట్ లేదు కాబట్టి మొబైల్స్కి నెట్వర్క్ లేదు, ఇంకా ఛార్జింగ్ కూడా సరిగా లేదు, ఇంకా కరెంటే లేదు కాబట్టి వీడియో అనేది తీయలేదు నేను మార్నింగ్ నుంచి. అందుకే ఇప్పుడు నేను వీడియో అనేది స్టార్ట్ చేశాను. అండ్ కరెంట్ లేదు కాబట్టి ఇంక మిక్సీ వేసుకోవడానికి అవంతా కూడా ఏం లేదు కదా అని చెప్పి ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర రోల్ ఉందన్నమాట. సో ఎట్లనో వాళ్ళ అది పెట్టారు కాబట్టి నాకు ఒక ఉపయోగ, అంటే నాకు ఈరోజు యూజ్ అయ్యింది అది. మంచిగా మసాలా నూరి తెచ్చి చేశాను అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోయింది ఈరోజు పితికి పప్పు అయితే. అండ్ చాలా చాలా బాగా కుదిరిందనమాట. సో అది. అండ్ ఇప్పుడు వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనండి.
మార్నింగ్ తీసుకొచ్చారు పాలు, పొద్దున్న అడిగాను అనమాట నేను కాఫీ తాగాలని చెప్పి, అప్పుడు తీసుకొచ్చారు. నాకు కాఫీ తాగే ఇంట్రెస్ట్ మళ్ళీ పోయింది. ఇంకా ఇంట్లో పనుల్లో పడిపోయి లంచ్ ప్రిపరేషన్లో పడిపోయి నేను దీని గురించి వదిలేశాను. ఈ పాలు అట్లే ఉన్నాయి. పొద్దున్నుంచి సాయంత్రం వరకు కరెంట్ లేదు కదా, ఇవి పాడైపోయాయా బాగున్నాయా తెలియదు. ఇప్పుడు వీటిని వేడి చేసి చూద్దాం బాగున్నాయా లేదా అని. అండ్ ఇంకోటి ఏమంటే ఇక్కడ చూడండి, మనకి పొద్దున్నుంచి కరెంట్ లేదు కాబట్టి ఈ ఐస్ అంతా ఉంటుంది కదా, సో అదంతా కూడా మనకి మెల్ట్ అయిపోయి వాటర్ అంతా కూడా వచ్చేసింది అనమాట ఫ్రిడ్జ్లో. సో ఆ వాటర్ అంతా కింద వచ్చేసింది అనమాట, ఎలవ వచ్చేసింది ఇట్లా. ఇంకా మా పిల్లలు అయితే అదంతా తుడిచి పెట్టారు. అంటే నేను నిద్రపోయినాను కదా, నాకు తెలీదు. వాళ్ళు వచ్చేసరికి ఇదంతా వాటర్ వచ్చేసిందని చెప్పేసి మ్యాట్ వేసేసి తుడిచేసి అట్లే పెట్టేసి వెళ్ళిపోయారు. ఎక్కువగా వచ్చేసాయి అనమాట నీళ్ళు, ఎందుకంటే ఫ్రిడ్జ్లో కరిగిపోయి అదంతా కూడా అట్లా రా అంటే మనకి డే మొత్తం కరెంట్ లేదు కదా, దానివల్ల కరిగిపోయిందంట ఐస్ దాంట్లో. సో నీళ్ళన్నీ కూడా వచ్చేసింది. సో అదొకటి అయ్యింది. నిద్రపోయి లేచేసరికి ఇట్లా ఏదో ఒకటి అవుతూ ఉంటాయన్నమాట.
ఇంకైతే వాటర్ బాటిల్ ఖాళీ అయ్యింది. సో వాటర్ అయితే పట్టు పెడదామని చెప్పి వెళ్తున్నా. ఈ బాటిల్ కలర్ నాకు చాలా ఇష్టం అనమాట, అందుకే ఇది తెచ్చుకున్నాను. సో ఈ బాటిల్ పెట్టుకోవడం వల్లే చెప్పాలంటే ఒక రోజుకి ఒక త్రీ బాటిల్స్ అయినా నీళ్ళు తాగేస్తున్నాను అనమాట. అట్లీస్ట్ టూ అయినా తాగుతున్నా, లేదంటే అసలు ఒకటి కూడా తాగను అనమాట. ఒక రోజులో తిన్నప్పుడు తప్పించి ఎప్పుడు నీళ్ళే తాగను. అందుకే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయని చెప్పి ఈ బాటిల్ పెట్టుకొని అయితే తాగుదామని ఇంకా పెట్టేసుకున్నాను. కరెంటు కూడా పోయింది మధ్యలో.
సో హాయ్ ఫ్రెండ్స్, కరెంటు పోయింది. వన్ అవర్ అయింది కరెంటు పోయి. మీరు చూసారు కదా, మీతో నేను వీడియో మాట్లాడుతూ ఉన్నాను, కరెంటు పోయింది, ఇప్పుడే వచ్చింది. మళ్ళీ వీడియో షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. కరెక్ట్గా టైం కూడా సెవెన్ థర్టీ అయిపోయింది ఫ్రెండ్స్. వన్ అవర్ కరెంట్ లేదు కాబట్టి అస్సలు ఈరోజు అసలు ఏమైందో తెలియదు, ఈ పవర్కి అసలు ఆపేస్తున్నారనమాట. ఇంకైతే ఇప్పుడైనా కాఫీ కొంచెం పెట్టుకొని తాగుదామని కిచెన్లోకి వెళ్తున్నా. కరెంట్ ఉంటుందో పోతుందో తెలియదు, సో వెళ్దాం.
ఇంకా అట్లా వీడియో ఆన్ చేసి వాటర్ బాటిల్కి నీళ్లు పడుతున్నాను, కరెంటు పోయిందనమాట. మీకు అక్కడ చీకటి అవ్వడం కూడా చూసారు కదా, పోయింది పోయింది వన్ అవర్ ఏమో రాలేదండి. ఇంకా అంతసేపు కూడా జస్ట్ అట్లా కూర్చొని ఉండిపోయాను. ఇంకా ఆ తర్వాత మళ్ళీ కరెంట్ వచ్చింది. ఇంక ఇప్పుడైతే కాఫీ తాగేయాలి ఎట్లయినా చెప్పే వచ్చాను.
బాగున్నాయో లేదా తెలియదు ఫ్రెండ్స్, చూద్దాం ఎలా ఉన్నాయో. నాకైతే అసలు ఎందుకో పొద్దున్నుంచి అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరట్లేదు. ఈరోజు అసలు కాఫీ తాగే అదృష్టం ఉందా లేదా చూడాలి. నేను వన్ వీక్ పైన అయిపోయింది టీ కాఫీలు వదిలేసి. కొంచెం అంటే చెప్పాను కదా మీకు, మామూలుగా డైట్ అనేది కొంచెం లిమిట్గా ఫుడ్ తినడము, పాలు, టీ, కాఫీ ఇవి అవాయిడ్ చేస్తూ ఉందామని చెప్పేసి అనుకుంటున్నా. ఇదే డైట్ అని పొద్దున్నుంచి అనుకుంటున్నాను, అస్సలు ఇంకా కుదరట్లేదనమాట.
అందుకే ఇప్పుడైనా తాగుదాం, కొంచెం సాటిస్ఫాక్షన్ అవుతుంది టీ తా కాఫీ తాగామని చెప్పి అని పెడుతున్నా. అండ్ ఈరోజు నేను త్రీ అవర్స్ పైన నిద్రపోయాను. చాలా నెలలు అయిపోయిందనమాట ఇంత తృప్తిగా ఒక త్రీ అవర్స్ నిద్రపోయి. ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల మత్తుగా నిద్ర వచ్చేసింది, బాగా నిద్రపోయాను నేనైతే. అండ్ కొంచెం గొంతు నొప్పి, దగ్గు మాత్రం ఉంది, జలుబు కొంచెం తగ్గినట్లే ఉంది. కానీ బయట మంచు ఉంది. మనం మార్నింగ్ కొంచెం తొందరగా లేస్తూ ఉంటాం కదా, చెత్తలు ఊడ్చడానికి, బయట అలికి ముగ్గులు పెట్టడానికి వాటికి, దానివల్ల మళ్ళీ ఆ మంచు పడడం వల్ల కోల్డ్ హెడేక్ వచ్చేస్తుంది. ఏం చేయలేము ఇంకా ఈ సీజన్ పోయేంత వరకు ఇంతే. సో అది ఏ రోజైతే మంచిగా ఒక వీడియో చేద్దాం, అసలే నేను ఇంకా నెక్స్ట్ వీక్ మాల వేసుకొని వెళ్ళిపోతాం కదా, వన్ వీక్ ఉండం మేము, టూర్కి వెళ్తాము. ఆ లోపు కొంచెం వీడియోస్ అనేది డైలీ ఒక టూ వీడియోస్ అయినా తీస్తే మీ ముందుకి డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి, మీరు కూడా చూస్తూ ఉంటారు కదా నేను టూర్కి వెళ్ళేసి వచ్చేంత వరకు అని అనుకుంటే అసలు ఒక్కటి కూడా జరగట్లేదన్నమాట. నేను అనుకున్న పనులన్నీ ఆగిపోతూ ఉన్నాయి ఈరోజు పొద్దున్న నుంచి కూడాను. సో ఇంకా కరెంట్ ఉండుంటే మార్నింగ్ ఒకటి చేసేదాన్ని, ఇప్పుడు ఈవినింగ్ ఒక వీడియో నాకు కలిసి వచ్చేది. కానీ కరెంట్ లేకపోవడం వల్ల నా దురదృష్టవశాత్తు ఇలా జరిగింది. ఏం చేయలేం, ఇంకా ఈరోజు ఒక వీడియోనే కుదురుతుందన్నమాట.
ఇంకా కాఫీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కొంచెం వాటర్ అయితే తాగుతూ ఉన్నా. అంటే ఒకేసారి తాగకూడదు కదా, అప్పుడప్పుడు కొంచెం కొంచెం వాటర్ అనేది తీసుకుంటూ ఉంటే మన స్కిన్ బాగుంటుంది, మనము హెల్తీగా ఉంటామన్నమాట. అండ్ వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి వాటర్ ఎక్కువగా తీసుకోవాలని కూడా చెప్తూ ఉంటారు కాబట్టి నేనైతే నాకు ఇష్టమైన కలర్ బాటిల్ అయితే పెట్టుకున్నాను. సో నాకేంటంటే ఇంట్లో ఎంత పనైనా నేను పగలంతా కానీ నేను ఆ మొత్తం వర్క్ అనేది కంప్లీట్ చేస్తాను. కానీ అంటే నీళ్ళు తాగాలంటే మాత్రం లేచి వెళ్ళి గ్లాస్లో పట్టుకొని నీళ్ళు తాగాలంటే నాకు అదొక కొంచెం బద్ధకం అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇట్లా వాటర్ బాటిల్ పెట్టుకుంటే ఇష్టంగా తాగేస్తానని చెప్పేసి టీపా పైన అయితే నిండి అంటే ఆ బాటిల్ నింపుగా పెట్టుకునేసి తాగుతూ ఉంటానన్నమాట. అట్లా ఒక టూ బాటిల్స్ అయితే ఖాళీ చేస్తున్నానండి ఈ మధ్య అయితే. అంతకుముందు అది కూడా లేదనమాట, ఓన్లీ తిన్నప్పుడు మాత్రమే కొంచెం అట్లా తాగేసేదాన్ని, ఇంకా అంతే అనమాట. ఏదైనా తింటే తప్ప నీళ్ళు తాగను. అలాంటిది ఇప్పుడు ఒక రెండు బాటిల్స్ అయితే ట్రై చేస్తున్నా తాగడానికి. ఇంకా ఫ్యూచర్లో ఒక త్రీ బాటిల్స్ అయినా తాగాలి. ఇప్పుడు చలికాలం కాబట్టి పెద్దగా నీళ్ళు దాహం అవ్వదు, కానీ ఎండాకాలం అయితే కొంచెం బాగా తాగాలనిపిస్తుంది. అండ్ ఇంకా నా బ్యాక్ సైడ్ అయితే బట్టలు చూసారు కదా, ఇవన్నీ కూడా రేపు వాషింగ్ మిషన్కి వేయడానికి అని చెప్పేసి, అంటే రేపు హౌస్ క్లీనింగ్ అవి పెట్టుకుంటున్నాను. రేపటి నుంచి కూడాను చాలా పనులు ఉంటాయండి ఇంట్లో నాకు.
ఎందుకంటే నెక్స్ట్ అంటే థర్టీన్త్కి ముప్పయో తేదీ ఓం శక్తి అమ్మవారి మాల వేసుకుంటామన్నమాట పిల్లలు నేను. అందుకని చెప్పి ఇంకా రేపటి నుంచి కూడా హౌస్ క్లీనింగ్ అవి రోజు కొంచెం కొంచెం చేసుకుందామని చెప్పేసి అయితే కొన్ని బట్టలు మెషిన్లో వేసేసాను, ఇంకా కొన్ని ఇక్కడ పెట్టాను. ఇంకా కర్టెన్స్ అవన్నీ కూడా రేపు సండే కదా, రేపు మంచిగా వాష్ చేసేసుకుందాంలే, ఇంకా పిల్లలకి కొంచెం హడావిడి ఉండదు కదా లంచ్ బాక్స్ పెట్టాలని చెప్పి అందుకని. సో అది ఇంకా తింటున్నాం, ఇక్కడ పిల్లలు కూడా వచ్చారు.
హాయ్ ఫ్రెండ్స్, సో పిల్లలు వచ్చారు ఎయిట్ థర్టీకి, ఇప్పుడే తింటున్నాం. సో రైస్ పెట్టేశాను, రైస్కి పితిక్ పప్పు అనమాట మధ్యాహ్నం చేసింది. అండ్ తినేసి గిన్నెలు కడిగేసి పడుకునేసామంటే మార్నింగ్ సండే కదా కొంచెం లేట్గా లేస్తాం కాబట్టి కిచెన్ క్లీన్ చేసేసి పడుకోవడం వల్ల రేపటికి ఈజీ అవుతుందన్నమాట. సో అది అండ్ వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తున్నాను.
ఇంకా పిల్లలు రావడం కూడా కొంచెం లేట్ అయింది ఈరోజు, ఎందుకంటే వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి లేట్గానే పంపిస్తూ ఉన్నారు. So eight thirty eight forty అట్లా అయింది. ఆయనకు కూడా కొంచెం క్లయింట్స్ ఇంట్లో ఉన్నారని చెప్పి కొంచెం లేట్గానే వెళ్ళారనమాట. ఇంకా ఎయిట్ ఫార్టీ అట్లా అయిపోయింది వచ్చేసరికి. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత కూర్చొని తిన్నాం. ఇంకా పిల్లలు అక్కడ ట్యూషన్లో జరిగిన విషయాలు, స్కూల్లో జరిగిన విషయాలు అట్లా కొన్ని షేర్ చేసుకుంటారు కదా పేరెంట్స్ తోటి. అట్లా పిల్లలు మాట్లాడుతూ ఉంటే ఇంకా వాళ్ళతో అట్లా కబుర్లు చెప్పుకుంటూ ఇంకా ఈరోజు చేసిన సాంబార్ గురించి, అంటే పితికి పప్పు చేశాను కదా, దాని గురించి ఒక పెద్ద స్టోరీ చెప్పింది. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా తిన్నారంట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో దోశలు తెచ్చుంటే ఆ దోశలకు పితికి పప్పు వేసుకొని తిన్నాం, చాలా బాగుందని పెద్దమ్మాయి అట్లా వాళ్ళు వాళ్ళ హ్యాపీనెస్ని అట్లా షేర్ చేసుకుంటూ ఉంటే ఇంకా వాటిని అట్లా మాట్లాడుకుంటూ, అంటే అందరం పగలంతా వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు కదా, ఇట్లా తినేటప్పుడు అందరం కలిసి కూర్చొని అన్ని విషయాలు మాట్లాడుకుంటూ, అంటే పిల్లలు ఎక్కువగా నాతో అట్లా మాట్లాడుతూ ఉంటారనమాట. సో అట్లా వాళ్ళతో మాట్లాడుకుంటూ ఇంకా తినేసాము. అండ్ తినేసి ఇంకా గిన్నెలన్నీ కూడా వాష్ చేసి పెట్టేసామంటే రేపు ఈజీగా ఉంటుంది. అంటే నాకు సండే రోజు అంటే కొంచెం ఆల్మోస్ట్ మార్నింగ్ లేవడానికి అస్సలు నచ్చదు. అందుకే ఇంకా లేచామంటే అన్ని పనులు చేయాలంటే కష్టం కదా అని చెప్పేసి అన్ని పనులు కూడా నైటే చేసి పెట్టేస్తాను అనమాట. కిచెన్ క్లీనింగ్ మొత్తం కూడా టోటల్గా ఒక్కొక్కసారి ఎక్కువ మెస్సీ మెస్సీగా ఉంటే మాప్ కూడా చేసేస్తూ ఉంటాను కిచెను. బట్ నీట్గానే ఉంది, నిన్ననే తుడిచాను కాబట్టి. ఇంకా ఈరోజు అయితే గిన్నెలు తోమేసుకొని స్టవ్ అలాగే షింక్ కౌంటర్ ఇవన్నీ కూడా కడిగేసి క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఇంకా స్టవ్ కూడా తుడిచేసాను అనమాట. సో ఇంకా అప్పటికి టైం టెన్ థర్టీ అట్లా అయిపోయింది. నేను కూడా తినేసిన వెంటనే కాసేపు అట్లా వాకింగ్ చేసుకొని వచ్చి ఆ తర్వాత కిచెన్ క్లీన్ చేశానులేండి. ఇంకైతే వెళ్ళి పడుకునేయాలి. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోకండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ thank you friends.